ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ దినం. దీని రీజన్ ఒకటే, హంగామాలు అంటారు దీన్ని. 4 ఏళ్ల నుంచి పెడుతున్నది ఇదే మనకు. నేను 2015లో గుర్తించినాను, మీరందరూ ఇంకా కూడా గుర్తిస్తారా లేరా అని అనుకుంటున్నాను. మూడు స్తంభాల కాన్స్టిట్యూషన్, దాంట్లో ఈ రాష్ట్రంలో 4 స్తంభాల రాజ్యం నడుస్తుంది. కుటుంబ పాలన అనండి, ఇంకేమని అనండి, కానీ దౌర్జన్యం మాత్రం 100%. రైతుల ఆత్మహత్యలు, సూసైడ్స్, ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లమ్స్, భూసేకరణ ఇష్యూస్, అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్, సింగరేణి బొగ్గు ఖనుల ఇష్యూస్, ఇన్ని ఇష్యూస్ నేను ఇవి రోజు ఎక్స్పీరియన్స్ చేసి చేసి వీళ్ళతోని మాట్లాడి మాట్లాడి అలిసిపోయాను. ఎందుకంటే బంగారు తెలంగాణ అని నాకు ఇప్పటి వరకు ఎప్పుడు అనిపించలేదు. కొత్తగా వచ్చినప్పుడు I was detached, నాకు అంత అవసరం లేకుండే, అంత అవగాహన కూడా లేకుండే. కానీ ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు, ఇన్ని రకాల సబ్బండ వర్గాలు ఈ ఇష్యూస్తోని బాధ పడుతున్నప్పుడు అనిపించింది, బంగారమా వెండ బూడిదనా అని చెప్పేసి. మొన్న ఒక మహిళ తన వృత్తి తాను నిర్వహిస్తుంటే నీకు ఎక్కడ లేనంత కోపం వచ్చింది. ఎందుకట్లా? వృత్తి నిర్వహించడం కూడా నీకు తప్పైపోయింది. అదే మహిళ న్యాయవాది ఒక ఊరు 100కి 100 పాట్లు 250 ఎకరాలు, 250 ఎకరాల మీద స్టే ఉన్నప్పుడు నువ్వు 75 జేసీబీలు నడిపించినప్పుడు ఒక మహిళా న్యాయవాది మండు టెండల్నే కోర్టు చుట్టూ తిరిగితే నువ్వు సాయంత్రం నీ ఛానళ్ళ ద్వారా, నీ న్యూస్ పేపర్ ద్వారా ఏమని చెప్పిస్తావు? ఈమె పోయి అక్కడ ఏదో ఆత్మహత్య చేసుకుంటుందని భయపెట్టించి భయపెట్టించి ఆర్డర్ తెచ్చుకుంది అంటావు. నేను నీ మీద డెఫమేషన్ కేసులు వేయాలంటే ఎన్ని లక్షలు వేయాలా? ఎన్ని లక్షలు వేయాలా?
భూసేకరణ అవునయ్యా ఇవ్వాలంటున్నా. గోలివాడ నాదే, పాముల పర్తి నాదే, మల్లన్న సాగర్ నాదే, వేముల గట్టు నాదే, జయశంకర్ భూపాలపల్లి నాదే, సింగరేణి బొగ్గు ఖనులు నాయే. ఇవన్నీ నేనే చేస్తున్నా, నేనే చేస్తున్నా. నేను ముఠాని కాను, ముఠాని గాను. నేను ఒక మహిళా న్యాయవాదిని. ముఠా అంటావు నన్ను, ముఠా అంటావు నన్ను. నేను ఒక మహిళా న్యాయవాదిని, నా వృత్తి నిర్వహిస్తున్నా. నీ వృత్తి నువ్వు సక్రమంగా నిర్వహిస్తే నాకు ఇన్ని కేసులు వచ్చేవే కావు. నేను ఇక్కడ ఈ వేదిక మీద ఉండేదాన్నే కాదు. నేను ఎవరినో ఉరిపోసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నా అంటావు. ఏందయ్యా న్యాయస్థానం నిన్ను అసలుకైతే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ న్యాయవాది కూడా ఉన్నారు సార్ రామకృష్ణారెడ్డి గారు. న్యాయస్థానాలు కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేస్తాయి. న్యాయస్థానం ఇక్కడనైనా సుప్రీంకోర్టులోనైనా న్యాయస్థానాలు గిట్ల మూడో కన్ను తెరిస్తే, మేము గిట్ల మూడో కన్ను తెరిస్తే నువ్వు ఉండవు, నువ్వు ఉండవు. అందుకని ఈరోజు telangana jana samithi రావాల్సిందే. నువ్వు వద్దన్నా వస్తాం, నువ్వు ఏడ్చినా వస్తాం, నువ్వు ఎన్ని ఆంక్షలు పెట్టినా వస్తాము, మేము వచ్చి తీరాల్సిందే. Next year 2018 is ours, it's ours. 2019 too will be ours. నాలుగేండ్ల నుంచి నువ్వు చెప్పిన బట్టేబాజ్ మాటలు అనుకో, ఏమన్నా అనుకో, నాలుగేండ్ల నుంచి ఒక చెవులో దూది, ఇంకో చెవులో పువ్వు, పువ్వు దూది, పంగనామం ఏమంటారు? పువ్వు దూది పంగనామం. ఓకే, ఇదంతే నామం అండి. ఇట్లా ఇట్లా పొడువు అడ్డం ఏమని అనుకోండి. బట్టేబాజ్ మాటలు చెప్తూనే పోయినావు, మేము వింటూనే పోయినాం. ఎందుకంటే నువ్వు చెప్పినప్పుడు అందరూ పద్యం తిరగా విన్నారు. నువ్వు చెప్పు సారు, నువ్వు చెప్పు, మేము వింటాం. నాలుగేండ్ల పొంటి పోయి అర్రే లెజిస్లేటివ్ అసెంబ్లీ డిబేట్లు నడుస్తుండే. 2001, 2010 was such a golden era for democracy.
Ruling party chief minister మాట్లాడితే ఆపోజిషన్ లీడర్ కూడా అంత ఇది ఉంటుండే. ఆపోజిషన్ లీడర్ రేపు మాట్లాడతాడంటే రూలింగ్ పార్టీకి చెమటలు కక్కుతుండ్రి. కానీ 4 ఏండ్ల నుంచి నువ్వు చెప్పుకుంటానే పోతున్నావు, మేము ఇంటనే ఉన్నాం. రైతులు నీకు చిన్న చూపైనారు. నువ్వు ఇష్టం వచ్చినట్టు భూములు పండుకుంటే భూసేకరణ పేరు మీద, రీడిజైనింగ్ పేరు మీద 2 లక్షల ఎకరాల కన్నా ఎక్కువ దోచుకుంటుంటే మేము ఊకుంటాం. ఇది ఇప్పుడు చిన్న రాష్ట్రం, పెద్ద రాష్ట్రం ఏం కాదు, చిన్న రాష్ట్రం. ఈ చిన్న రాష్ట్రంలో 2.5 లక్షల ఎకరాలు దోచుకుంటుంటే రీడిజైనింగ్ అని, ఈ ఫ్రాడ్యులెంట్ ప్రాజెక్ట్ అని, ఆ ఫ్రాడ్యులెంట్ ప్రాజెక్ట్ అని అవసరం కన్నా ఎక్కువ తీసుకొని మేము ఊకోనే ఊకోము. అందుకని 4 ఏండ్ల పుంటి పద్యం పాడినాం. నువ్వు చెప్పినావు, మేము విన్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవ్వరు ముయ్ అని అనలేరు, ముయ్ అని అనలేరు. తెలంగాణ ఇవాళ నుంచి మీకు కొత్త యాంథమ్ వచ్చింది. You have a new anthem after me. ముయ్. జై Telangana. Thank you very much.